కోటవురట్ల మండలం ఎండపల్లి వద్ద సోమవారం పోలీసులు వంద కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు శ్రీనివాసరావు వెల్లడించారు అల్లూరు జిల్లా నుంచి తీసుకొచ్చిన గంజాయి ముఠాను వేరే వాహనంలోకి మారుస్తుండగా స్థానికేస్తే రమేష్ సిఏ రామకృష్ణ పోలీసులు దాడి చేసి గంజాయి సీజ్ చేశారు నక్కపల్లి రూరల్ సర్కిల్ కోటగుర కోటగురుట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో సుమారుగా ఒక వంద కేజీలు గంజాయిని సీజ్ చేయడం జరిగింది అట్లాగే ఒక అశోక్ లయ్ వ్యాన్ అండ్ రెండు కార్ను కూడా ఈ గంజాయి తరలింపులో ఏవైతే తరలిస్తున్నారో రెండు వెహికల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది మొత్తం మూడు వెహికల్స్ ఒక ఒక వ్యాన్ అండ్ రెండు కార్లు కూడా సీజ్ చేయడం జరిగింది దానికి ఏడుగురు ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది దానికి సంబంధించి ఈరోజు ఎస్పి శ్రీ కుహీన్సిన్హా ఐపిఎస్ అనకాపల్లి జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ పత్రికా సమావేశం ముందుగా వివరాలు మీకు అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది ఈ కేసులో నిన్న రాత్రి మన ఈగల్ అండ్ స్పెషల్ బ్రాంచ్ వారికి వచ్చిన సమాచారం మేరకు ఆ సమాచారాన్ని మనకు పాస్ అయ్యగా మనో మా కోటరం ఎస్ఐ గారు అండ్ టీం అంతా కూడా దీని మీద వర్కౌట్ చేస్తారంటే వర్కౌట్ చేస్తే వచ్చిన సమాచారం మేరకు ఎండపల్లి జంక్షన్ దగ్గరికి వెళ్ళేసరికి ఎండపల్లి జంక్షన్ దగ్గర ఒక రెండు కార్లతో ఆగున్నాయి ఆ కార్లో ఉన్న గంజాయిని ఒక వ్యాన్లో షిఫ్ట్ చేస్తున్నారు షిఫ్ట్ చేస్తుండగా మన వాళ్ళు దాడి చేసి పట్టుకున్నారు పట్టుకుంటే ఈ మొత్తం సెవెన్ మెంబర్స్ని మనం అక్కడ అప్రిహెండ్ చేయడం జరిగింది ఆ ఏడుగురు తనక వివరాలు ఏంటంటే బిసాయి బాలరాజు ఈ కేసులో ముఖ్యమైన వ్యక్తి అనమాట బిసాయి బాలరాజు అలాగే తామాడ లింగం నాయుడు పాంగ్ గొల్లోరి అనిల్ కుమార్ పాంగి అశోక్ కుమార్ వీళ్ళ నలుగురు కూడా జంజా వ్యాపారం చేస్తూ ఉండేవారు ఇంతకు ముందు కూడాను ఈ బిసాయి బాలరాజు మరియు పాంగి అశోక్ కుమార్కి రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఒక గంజాయి కేసులో పెందుర్తి గోపాలపట్నం సంబంధించిన కేసుల్లో వీళ్ళు అరెస్ట్ అయి ఉన్నారు అప్పుడు గాంధా ఏ ఏటు లింగం నాయుడు కూడా ఆయన కూడా రెండు వేల పదమూడులో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ మన విశాఖపట్నం సిటీలో అరెస్ట్ అయి ఉన్నారు వీళ్ళందరూ కూడా మ్యాక్సిమం అంతా కూడా ఏమంది డుంబిగూడ మండలంలోని సంగివలస గ్రామం అండి కొర్రా పంచాయతీ అలాగే ఈ లింగం నాయుడు ఆయనది పాడేరు మండలానికి కించూరు విలేజ్ అండి ఏ త్రీ గొల్లూరి అనిల్ కుమార్ ఆయనది కూడా కొర్రా విలేజ్ డుంగిరగూడ మండల్ అలాగే పాంగి అశోక్ కుమార్ ఏ ఫోర్ ఈయనది కూడా డుంగిరగూడ మండలే ఈ కొర్రా స్వామి కూడా డుంబిరిగూడ మండలే వీళ్ళందరూ కూడా ఇంటర్ రిలేటెడ్ అనమాట అంత ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో కలిసి గంజా వ్యాపారాలు చేయడం ఒక్క ఏ ఫైవ్ మీద అలాగే ఏ త్రీ మీద కేసుల్లో అందరి మీద కూడా కేసులు ఉన్నాయి వీళ్ళు గంజాయి కోసం అని చెప్పేసి బిసాయి బాలరాజు సెక్యూర్ చేశాడండి బిసాయి బాలరాజు అండ్ డొలోరి అనిల్ కుమార్ సెక్యూర్ చేశారు ఈ గాంజా సెక్యూర్ చేసిన గాంజాని అమ్మడానికి గాను ఈ ఏ టూ లింగం నాయుడు అన్నాయను యూపీలో ఉన్న షకీర్ అని చెప్పేసి ఆయన గాంజా వ్యాపారం చేస్తుంటాడు ఆయన ఫోన్ చేసి మా దగ్గర గాంజా ఉంది అని అంటే దాని మీద ఆయన ఏం చేశాడంటే ఏ ఏ సిక్స్ ఏ సెవెన్ అజయ్ అండ్ రాహుల్ వీళ్ళిద్దరికి కూడా యూపీ వాళ్ళు వ్యాన్ వేసుకొని అక్కడి నుంచి బయలుదేరారు బయ ఇక్కడ యూపీ నుంచి యూపీ నుంచి బయలుదేరి కోళ్ళ మేత వేసుకొని చెన్నై వరకు వచ్చారు చెన్నైలో ఆ కోళ్ళ మేత దించేసి అక్కడి నుంచి ప్లైవుడ్ పట్టుకొని ఒరిస్సాకి వెళ్ళారు వరిస్సాకు వెళ్ళి వీళ్ళు ఎప్పుడైతే కన్ఫర్మేషన్ మా గంజా తీసుకొస్తున్నాము అంటే వాళ్ళు తీసుకొచ్చి ఈ డుంగురిగూడా నుంచి మనకి ఎండపల్లి దగ్గరకు వచ్చేసరికి ఈ వ్యాన్లో షిఫ్ట్ చేస్తుండగా మనం పట్టుకోవడం జరిగింది వీళ్ళందరినీ కూడా ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాము ఇందులో ఇంకా ఈ కేసులో గాంజా ఈ మెయిన్ అక్కడ ఉన్నారు ఈయన ఈయన్ని అరెస్ట్ చేయాల్సి ఉంది మిగతా ఏడుగురిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది అయితే ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము ఈ కేసులో మన రమేష్ ఎస్ఐ గారు అలాగే గంగరాజఎస్ఐ గారు చంద్రశేఖర్ హెడ్ కానిస్టేబుల్ కృష్ణ కానిస్టేబుల్ ఆర్వరం కానిస్టేబుల్ మచ్చన్న రమేష్ అండ్ సత్యనారాయణ వీళ్ళ వీళ్ళంతా కూడా హోంగార్డ్స్ వీళ్ళందరూ కూడా ఈ దాడిలో పాల్గొన్నారు ఈ కేసుని రిజిస్ట్రేషన్ అయిన తర్వాత రామకృష్ణ ఇన్స్పెక్టర్ గారు దర్యాప్తు చేస్తున్నారు ఈ గుడ్ వర్క్ చేసినందుకు గాను ఈ విషయం ఎప్పుడైతే మనం ఎస్పీ గారికి తెలియజేస్తామో ఎస్పీ గారికి కూడా అభినందనలు తెలియజేస్తారు ఎంటర్ టీమ్ కన్నా కూడాను జాగ్రత్తగా ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది వీళ్ళందరినీ కూడా మిగతా ఏఐట్ని కూడా త్వరలోనే అరెస్ట్ చేసి కోర్టులో రిమాండ్కి పంపిస్తా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము ఈ టీంకి అందరికీ కూడా నేను కూడా అభినందన తెలియజేస్తున్నాను